క్రమక్రమంగా ఫ్యామిలీ పట్ల చూసుకోవడం తగ్గిపోతూ ఉంటుంది. అంటే వ్యసనానికి అడిక్షన్ అయిన వాళ్ళు ఏ వ్యసనమైనా వాళ్ళు ఎక్కువ ఏ దేని మీద అయితే ఇంట్రెస్ట్ చూపిస్తారో అది కూడా తగ్గించుకుంటూ దీని మీద ఇంట్రెస్ట్ ఎక్కువ పెరుగుతూ ఉంటుంది.
ఖచ్చితంగా తగ్గిపోతుంది మేడం. ఏ వ్యసనమైనా నార్మల్గా ఒక మనిషికి ఆనందం ఎక్కడి నుంచి వస్తుంది? పని చేసినప్పుడు, లేదా డబ్బులు సంపాదించినప్పుడు, ఫ్యామిలీ మెంబర్స్ బాగా ఉన్నప్పుడు, పిల్లలు వృద్ధిలోకి వచ్చినప్పుడు, లేదా ఎక్కడైనా ఎవరైనా పొగిడినప్పుడు, అంటే పొగిడేంత మంచి పని చేసినప్పుడు, ఇలాంటి వాటి వల్ల సంతోషం రావాలి. ఈ అడిక్షన్లో ఏమవుతుందంటే బ్రెయిన్లో చేంజెస్ వచ్చేస్తాయి.
ఓ
ఆ హ్యాపీనెస్ని వీళ్ళు మొబైల్ నుంచి కానీ ఆల్కహాల్ నుంచి కానీ తీసుకోవడం మొదలు పెడతారు. ఆల్కహాల్ ఫస్ట్ హ్యాపీనెస్ కోసం తాగారు, ఆ తర్వాత వీళ్ళని కంట్రోల్ తీసుకొని తీసుకుంటే కానీ మీరు ఉండలేరు అనే స్టేజ్ తీసుకెళ్ళిపోతుంది. అలాంటి పరిస్థితి వస్తుంది. కాబట్టి మనం చాలామంది అనుకుంటారు నేను చాలా స్ట్రాంగ్ అని, నేను నాకు ఎప్పుడు వ్యసనం రాదని ఇలాంటి చెప్తుంటారు, నా దగ్గరకు వచ్చి కూడా చెప్తారు.
సార్,
సో అలాంటిది ఏమి ఉండదు. ఎవరైనా సరే కాస్త ఎక్కువ తీసుకుని అడిక్ట్ అవుతారు, ఖచ్చితంగా అవుతారు.
పరిమితికి మించి తీసుకుంటే ఇంకా అడిక్షన్ అన్నట్టే సార్.
ఒక ఆల్కహాల్ అని కాదు, మొబైల్ అని కాదు, ఏ పని చేసినా పరిమితి మించి చేశారనుకోండి, దాని తర్వాత దాని ఇంపాక్ట్ ఖచ్చితంగా ఉంటుంది లైఫ్ మీద. మీరు డైలీ ఎయిట్ అవర్స్ పని చేశారనుకోండి, నెక్స్ట్ డే ఫ్రెష్గా వచ్చి పని చేస్తారు.
సార్
ట్వంటీ ఫోర్ అవర్స్ పని చేస్తే నెక్స్ట్ డే ఎఫిషియన్సీ ఉంటుందా?
ఉండదు కదా సార్.
అలాగే ఉంటుంది.
సార్.
అది ఇంకా కంటిన్యూస్గా కొన్ని నెలల తరబడి చేశారనుకోండి, సైకాట్రిక్ పేషెంట్గా మారే అవకాశాలు ఎక్కువ ఉంటాయి మేడం.